మాజీ ప్రధానమంత్రి పీవీ నరసింహారావు 104వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా పలువురు రాజకీయ నేతలు ఆయనకు నివాళులర్పించారు. ఆర్థిక సంస్కరణలతో దేశ ప్రగతికి పునాది వేసిన తెలంగాణ బిడ్డకు ప్రధాని, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రి, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నాయకులు ఘనంగా నివాళులర్పించారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. 1921 జూన్ 28న తెలంగాణలోని కరీంనగర్లో జన్మించిన పివి నరసింహారావు సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య రాజనీతిజ్ఞుడిగా ఎదిగారు. ఆయన ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలు భారతదేశాన్ని $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా నిలపడానికి పునాది వేశాయి. పివి నరసింహారావు జయంతి సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా ఆయన్ను స్మరించుకుంటున్నారు. దేశ అభివృద్ధిలో పివి నరసింహారావు కీలక పాత్ర పోషించారని, ఆయనకు దేశం రుణపడి ఉందన్నారు. పివి జయంతిని పురస్కరించుకుని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. పివి నరసింహారావు విప్లవాత్మక సంస్కరణలు దేశాన్ని ప్రగతి పథంలో నడిపాయని, నవోదయ విద్యాలయాల ఏర్పాటు, గురుకుల విద్యా విధానం ద్వారా విద్యారంగంలో విప్లవం తెచ్చారని ఒక ప్రకటనలో కొనియాడారు. పివి స్ఫూర్తితో రాష్ట్రంలో Young India integrated residential schools నిర్మాణం, గురుకుల పాఠశాలల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. హైదరాబాద్లోని పివి ఘాట్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, కొండా సురేఖ, పివి కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. పివి దేశాన్ని కష్టకాలం నుంచి బయటపడేసిన మహనీయుడని మంత్రి వివేక్ అన్నారు. పివి పరిపాలన గ్రామీణాభివృద్ధికి, దేశ ప్రతిష్టకు దోహదపడిందని, ఆయన ఆలోచనలకు అనుగుణంగా సీఎం రేవంత్ రెడ్డి పాలన సాగుతోందని మంత్రి కొండా సురేఖ అన్నారు. పివి రాజకీయవేత్త మాత్రమే కాకుండా కవి, రచయిత, జర్నలిస్ట్, అనువాదకుడిగా అపార జ్ఞానం సంపాదించిన మహోన్నత వ్యక్తని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. పివి తీసుకొచ్చిన విద్యా సంస్కరణలు, నవోదయ విద్యాలయాల ఏర్పాటు లక్షలాది విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపాయని పేర్కొన్నారు. పివి నరసింహారావు సంస్కరణలు మధ్యతరగతి ఎదుగుదలకు, దేశ అభివృద్ధికి బలమైన పునాది వేశాయని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎక్స్ వేదికగా కొనియాడారు. ఆయన లుక్ ఈస్ట్ విధానం, అణు కార్యక్రమంలో పురోగతి దేశ కీర్తిని ప్రపంచవ్యాప్తం చేశాయని పేర్కొన్నారు. పివిని భారత ఆణిముత్యంగా బీఆర్ఎస్ అధినేత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అభివర్ణించారు. ఆయన ఆర్థిక సంస్కరణలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసిన సేవలు ఆదర్శనీయమని అన్నారు. నెక్లెస్ రోడ్డుకు పివి మార్గ్గా నామకరణం చేయడం, 16 అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ద్వారా బీఆర్ఎస్ ఆయన్ను గౌరవించిందని కేసీఆర్ పేర్కొన్నారు. పివి నిరాడంబర జీవితం రాజనీతిలో స్ఫూర్తిదాయకమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఆయన్ను విస్మరించాయని ఆరోపించారు. అలాగే పివి విజ్ఞాన వేదిక ఏర్పాటు చేయకపోవడం శోచనీయమని అన్నారు. పివి క్లిష్ట సమయంలో దేశాన్ని సుస్థిరంగా నడిపిన మహనీయుడని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనియాడారు. ఆర్థిక సంస్కరణల ద్వారా దేశ గతిని మార్చారని గుర్తు చేశారు. Bureau report, Doordarshan news.